786 news channel media, your voice, our report.
శ్రీశ్రీశ్రీ హజరత్ సయ్యద్ మీరా మొహిద్దీన్ దర్గాలో జెండా నిషాన్ ప్రతిష్ఠించి ఫకీర్లతో బాణసంచాలతో విజయవంతం చేశారు. రాత్రి 7 గంటలకి ఫతిహా చదివింపులు జరిపి ప్రసాదం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ నెల 16, 17వ తేదీలో జరగబోయే 82వ గంధ మహోత్సవానికి స్థానిక భక్తులు ప్రజలందరూ రావాల్సిందిగా దర్గా కమిటీ కోరుతుంది. పాల్గొన్నవారు షేక్ జాఫర్, నౌషాద్, మీరా, నవాజుద్దీన్, ఇస్మాయిల్, ఫయాజ్, యూనస్, జాఫర్ మొహియుద్దీన్.
అందరికీ నమస్కారం. ఈరోజు
మీరామద్దీన్ షా గారి జెండా ఆవిష్కరణ సందర్భంగా భక్తులకు
1000 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. 82 సంవత్సరాల నుంచి ఇదే గంధ మహోత్సవం చేస్తున్నాం. మా అధ్యక్షుడు హాజీ కరిముల
గారి ఆధ్వర్యంలో మా అందరూ మా కమిటీ మేము ఈరోజు ఇంకా ఘనంగా చేయాలని చెప్పి
16వ తేదీ హజరత్ సయ్యద్ మీరా
ఖాదిరి గంధ మహోత్సవం కొన్ని వేల
పాల్గొని ఇంకా ఏంటంటే బాణసంచరాలతో పూల ట్రాక్టర్ చదింపులతో ఈ ప్రోగ్రాము హైలైట్ గా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. 17వ తేదీ ఆమె చెల్లెలు గారైన సైదాని అమ్మజాన్ గారి గంధ మహోత్సవం జరగను. అదే తేదీ రాత్రి 10 గంటలకు గొప్ప ఖవాలీ ప్రోగ్రాం జరగను. 18వ తేదీ తహలీల్ ఫాతిహా జరగను. వచ్చే భక్తులకు అందరికీ వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం జరగను. అందుకోసం భక్తులందరూ పాల్గొని ఇక్కడ ఏంది పవిత్రమైందంటే మీరాముద్దీన్ దర్గాలో ఒక దిష్టి అనేది ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడా లేనిది. ఒక టెంకాయ దిష్టి తీస్తే అది ఏంటంటే ఎలాంటి
శక్తులైనా కూడా పోతాడని చెప్పి
అందరికీ తెలుసు. ఎక్కడ నమ్మకం ఏ దర్గాలో కూడా లేదు, ఆంధ్రప్రదేశ్ లో ఏ దర్గాలో కూడా లేదు. హజరత్ సయ్యద్ మీరాముద్దీన్ షా ఖాదీ దర్గాలో ఒక దిష్టి తీస్తే ఎలాంటి దుష్ట శక్తులైనా కూడా పోతాయని చెప్పి అందరికీ తెలుసు. అయితే అమాస నాడైతే కొంత వేల మంది టెంకాయ కోసం వస్తున్నారు. అందరికీ భక్తులకి ఏంటంటే ఆ కోరిక, మీ ఏ కోరిక అనుకొని వచ్చినా కూడా మా దర్గాలో ఆ కోరిక తీరుతుందని చెప్పి మేము మనసు పూర్తిగా అందరి భక్తులకి కోరుకుంటున్నాం. అందరూ రేపు గంధంలో భక్తులందరూ పాల్గొనాలని మేము మనసు పూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ఇవాళ ఉరుస్ 16 తేదీ జరిగే ఉరుస్సుకి ఇవాళ వచ్చి దానికి నిషాన్ ద్వారా జెండా ఆవిష్కరణం చేశారు. దానికి ముఖ్య అతిథులుగా మన షబ్బీర్ భాయ్ సాహెబ్ గారి అయిన ఆయన ద్వారా ఇవాళ జెండా ఆవిష్కరణం చేసి గ్రంథం తగిలించి చేశారు. అలాగే 16 తేదీ గ్రంథం హిందూ ముస్లిమ్స్ అందరూ ఐకమత్యంగా వచ్చి ఇక్కడ గ్రంథం జరుగుతుంది. 17 తేదీ వాళ్ళ చెల్లెలు గ్రంథం అట్నే గొప్ప ఖవాలీ జరుగుతుంది. అలాగే ఇప్పుడు మా మిత్రుడు జాఫర్ భాయ్ చెప్పినట్టుగా అన్న దిష్టి గురించి మన నెల్లూరులో ఎక్కడా లేని విధంగా మన కోటమేట మీరామొహిద్దీన్ దర్గాలో జరుగుతుంది. అలాగే ఏ దిష్టి అయినా తీసి ఇక్కడ టెంకాయ కొట్టి దిష్టి పోద్ది. అలాగే ఎవరైనా మన్నదగిన కోరికలు ఎవరైనా తీర్చుకోవాలని చెప్పి వస్తే కూడా క్షణంలో కోరిక తీరుతుంది. ఆ విధంగా ఇక్కడ జరుగుతుంది. దీనికి ఇప్పుడు మనకి నూతన కమిటీగా ఏర్పాటు చేశారు. మా అధ్యక్షులు వాళ్ళు సయ్యద్ షేక్ హాజీ కరీముల్లా గారు. ఆయన ఆధ్వర్యంలో మేము నూతన కమిటీ ఏర్పాటు చేసి ఈ గ్రంథ ఉత్సవాలు ఇంకా ఘనంగా ప్రతి సంవత్సరం చేసేకైనా ఇంకా ఘనంగా చేయాలని చెప్పి ఈసారి మేము ఖవాలీ ప్రోగ్రాం తాషా బళ్ళారి నుంచి తాషా తెప్పించి అంత వైభవంగా చేయాలని చెప్పి కోరుకుంటాం. దానికి అందరూ ప్రజలు, మన పాత కమిటీ, నూతన కమిటీ, ప్లస్ ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు ప్రజలందరూ మాకు సహకరించి ఈ గ్రంథ ఉత్సవాలకి బాగా చేయాలని చెప్పి, విజయోత్సవం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
शाहे जीलां का मंगता फिरता है मारा मारा, नजरे करम खुदारा। ऐ शाह ऐ मीरे मीरां, नजरे करम खुदारा। ऐ पीरे पीरां, नजरे करम खुदारा, नजरे करम खुदारा। ये तेरा करम है मुर्शिद जो।
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe.